Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ మౌంటైన్ డే అని చెప్పేసి ఈరోజు సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. డిసెంబర్ పదకొండవ తారీఖున మనము ఇంటర్నేషనల్ మౌంటైన్ డే అంటే పర్వతారోహణ దినోత్సవము అని చెప్పేసి అంటామండి. అంటే పర్వతాల దినోత్సవం అని చెప్పేసి అంటాం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్వతాలు ఏవైతే ఉంటాయో, మౌంటైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనము పరిరక్షించుకోవాలి అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ఈ యొక్క పర్వతాలు అనేవి మానవాళికి బాగా ఉపయోగపడుతున్నాయని, సో అప్రాక్సిమేట్గా పదిహేను శాతము ఈ యొక్క పర్వతాల మీదే మానవుడి యొక్క జీవన ఆధారం కూడా ఆధారపడి ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే ఈ డేని ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పేసి అడుగుతారండి. డిసెంబర్ పదకొండు అని చెప్పేసి గుర్తుంచుకోండి. నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే, మానవ హక్కుల దినోత్సవం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం సార్ అంటే డిసెంబర్ పదో తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో మానవ హక్కుల తర్వాత మనకు మౌంటైన్ డే అని చెప్పేసి అంటాము. ఎప్పుడు సార్ అంటే డిసెంబర్ పదకొండు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి దీని యొక్క థీమ్ ఒకటి ఉందండి. సో ఆ థీమ్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఆ థీమ్ మనం చూసినట్లయితే రీస్టోరింగ్ మౌంటైన్ ఎకోసిస్టమ్స్ అనే థీమ్తో ఈ యొక్క డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఆ థీమ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. థీమ్ కూడా ఈజీగా ఉంది గుర్తుంచుకోవడానికి. రీస్టోరింగ్ మౌంటైన్ ఎకోసిస్టమ్స్ అనే ఒక థీమ్తో దీన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా ఎత్తైన మౌంటైన్ శిఖరం ఏది సార్ అంటే మౌంట్ ఎవరెస్ట్, మీ అందరికీ తెలిసిందేనండి. మన భారతదేశంలో అయితే మాత్రం కాంచన్ జొంగా అని చెప్పేసి అంటాం. మరి దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అత్యంత మంచుతో కూడిన పర్వతాలలో హిమాలయాలది మూడవ స్థానం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏవైతే మనకి మంచుతో కూడినటువంటి మౌంటైన్స్ పర్వతాలలో హిమాలయాలది మూడవ స్థానం ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే. సో ప్రపంచంలోనే అతిపెద్ద పర్వతమైన ఎవరెస్ట్ హిమాలయాల్లోనే ఉంది, మీ అందరికీ తెలిసిందే. ఆ యొక్క ఎవరెస్ట్ శిఖరం యొక్క పొడవు ఎంత సార్ అంటే ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లండి. ఈ యొక్క ఎవరెస్ట్ శిఖరాన్ని సో భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి రాధానాథ్ సిగ్దార్ అనే వ్యక్తి మెజర్ చేయడం జరిగిందండి. ఎప్పుడు ఈ యొక్క హైట్ని మెజర్ చేశారు అంటే పద్దెనిమిది వందల యాభై రెండులో మెజర్ చేయడం జరిగింది. కానీ బ్రిటిష్ సంబంధించినటువంటి వ్యక్తి, అంటే బ్రిటిష్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి అప్పుడు అన్నటువంటి సర్వేయర్ ఎవరైతే ఉన్నారో మౌంట్ ఎవరెస్ట్, అతని పేరు అతని పేరు ఈ యొక్క శిఖరానికి పెట్టడం జరిగిందండి. కానీ కొలిచింది మాత్రం, మెజర్ చేసింది మాత్రం భారత సంతతికి సంబంధించిన సో గణాంక నిపుణుడు ఎవరు సార్ అంటే రాధానాథ్ సిగ్ధార్ అని చెప్పేసి అంటామండి. కానీ పేరు పెట్టింది మాత్రం సో అతని పేరు మీదుగా అతను పెట్టుకున్నాడు అనమాట. ఎవరు? సో మనకి లార్డ్ ఎవరెస్ట్ అని చెప్పేసి అంటామండి. మౌంట్ ఎవరెస్ట్, మౌంట్ ఎవరెస్ట్ అతని పేరు పెట్టుకున్నారు, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఇక్కడ కాంచన్ జంగా అని చెప్పేసి అంటామండి. ఈ కాంచన్ జంగా వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఆరు మీటర్లు అనేది దీని యొక్క పొడవుగా ఉందన్నమాట. సో ఈ యొక్క కాంచన్ జంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్. మన భారతదేశంలో అయితే హైయెస్ట్ మౌంటైన్ కాంచన్ జంగా. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మాత్రము సో మనం మౌంట్ ఎవరెస్ట్ అని చెప్పేసి అంటాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మనకు మౌంటైన్స్ వచ్చినాయి కాబట్టి వీటి గురించి కూడా మనం డిస్కస్ చేసామన్నమాట. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రెండో విడతకు వైఎస్ఆర్ లా నేస్తం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. ఏంటి సార్ అంటే వైఎస్ఆర్ లా నేస్తం అనే ఒక స్కీమ్ కింద ఎవరైతే జూనియర్ లాయర్స్ ఉంటారో వాళ్ళకి మూడు సంవత్సరాలకి సరిపడేటువంటి సో ఆర్థిక సహాయాన్ని, వెసులుబాటుని మేము కల్పిస్తాము అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వైఎస్ఆర్ లా నేస్తం అనే ఒక స్కీముని తీసుకురావడం జరిగింది. సో ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే సో లా చదివి ఉంటారో, అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నెలకు ఐదు వేలు ఇస్తారండి స్టైఫండ్ కింద. అయితే గతంలో నెల నెల ఇచ్చేవారు. సో మనకి లాస్ట్ విడత నుంచి ఆరు నెలల కలిపి ఒకేసారి ఇవ్వడం జరిగింది. అంటే ఆరు ఐదులు ముప్పై వేలు, నెలకు ఐదు వేలు కదా, ఆరు నెలలు ఆరు ఐదులు ముప్పై వేలు అనేది సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క అభ్యర్థులకు అందిస్తూ ఉన్నారు. అందువల్ల లా నేస్తానికి సంబంధించి ఒక్కొక్కళ్ళకి మంత్లీ ఎంత ఇస్తారు అని చెప్పేసి ఎగ్జామ్లు అడుగుతారు, ఫైవ్ థౌజండ్. సో అదేవిధంగా స్టైఫండ్ కింద వీటిని ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఒక్కొక్కరికి ముప్పై వేలు ఇస్తూ, అంటే ముప్పై వేలు అంటే అరైదులు ముప్పై వేలు అండి చెప్పాం కదా. సో అరైదులు ముప్పై వేలు సో ఇలా ఇస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో మనము ఏదైతే జూలై నుంచి అండి, జూలై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు వరకు అంటే ఈ ఆరు నెలలకు సో నెలకు వెయ్యి ఐదు వేలు చొప్పున ఆరు ఐదులు ముప్పై వేలు వేస్తాము అని చెప్పి చెప్పారు. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సింది నెలకి ఎంత వేస్తారంటే ఐదు వేలు. అదేవిధంగా ఈ యొక్క స్కీమ్ని ఎప్పుడు సార్ ప్రారంభించారు అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ప్రారంభించడం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి, గుర్తుంచుకోండి. సో ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటే ఎవరండి, ఇంటికి ఒకళ్ళకి మాత్రమే ఇస్తారు. అది కూడా దీని టోల్ ఫ్రీ నెంబర్ అంటే ఈ యొక్క స్కీమ్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, సో అర్హత ఉండి ఎవరైనా బెనిఫిట్ పొందలేకపోయినా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారండి, వన్ నైన్ జీరో టూ అని చెప్పేసి దీని యొక్క టోల్ ఫ్రీ నెంబర్ గుర్తుంచుకోండి. వన్ నైన్ జీరో టూ ఇదే కాదండి, జగనన్నకు చెప్దాం, ఇలా చాలా వాటికి toll free number one nine zero టూనే. So వీటితో పాటుగా మనకి అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ ట్రస్ట్ అని చెప్పేసి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎన్ని కోట్లతో చేశారు సార్ అంటే వంద కోట్లతో ఏర్పాటు చేయడం జరిగిందండి. అంటే వాళ్ళకి ఏమైనా హెల్త్కి సంబంధించిన క్లెయిమ్ చేసుకోవాలన్నా, సో వాళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ సదుపాయాన్ని కల్పించాలన్నా ఇవన్నీ కూడా అడ్వకేట్స్ వెల్ఫేర్ ట్రస్ట్ కిందే ఉంటాయి. సో ఇప్పటి వరకు వంద కోట్లతో ఈ నిధిని కేటాయిస్తే ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్లను ఖర్చు చేశారండి ఈ యొక్క అడ్వకేట్ వెల్ఫేర్ ట్రస్ట్ ద్వారా. అంటే ఆ యొక్క లాయర్స్కి హెల్త్ ఇష్యూస్ సంబంధించి, సో మనకి ఈ యొక్క ఇన్సూరెన్స్లకు సంబంధించి, క్లెయిమ్కి సంబంధించి ఇలాంటి వాటికి ఇచ్చి ఇచ్చి ఉన్నారు, గుర్తుంచుకోండి. సో ఎంత పెట్టి వీటిని ఏర్పాటు చేశారంటే వంద కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టోల్ ఫ్రీ నెంబర్ కూడా గుర్తుంచుకోండి. రైట్. సో అదేవిధంగా మనకు వైఎస్ఆర్ లానేస్తం గురించి మాట్లాడుకుంటుంటే, సో గతంలో కూడా మనము ఏదైతే వైఎస్ఆర్ షాదీఖానా అండ్ వైఎస్ఆర్ పెళ్లి కానుక గురించి కూడా మాట్లాడుకున్నాం. సో మనకి ఖచ్చితంగా పదవ తరగతి పాస్ అయి ఉండాలని, వధువు వరులు ఇద్దరూ పదవ తరగతి పాస్ అయి ఉండాలని, సో ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఇంటర్ క్యారెస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి, సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. వాటితో పాటుగా సో మనకి ఏదైతే నవశకం అనే ఒక పోర్టల్ ద్వారా వాళ్ళ యొక్క వివరాలను నమోదు చేయాలని చెప్పేసి మనము ఏదైతే మనకి వైఎస్ఆర్ పెళ్లి కానుక షాదీ తోఫా సో అలా డిస్కస్ చేసామండి. సో అలాంటి స్కీమే వైఎస్ఆర్ లానేస్తం కూడా గుర్తుంచుకోండి. ఇది లాయర్లకు సంబంధించింది, అదైతే మాత్రం వధువు వరులకు సంబంధించింది. సో ఇలాంటివి group one group two point of వ్యూలో వన్ ఆర్ టూ బిట్స్ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భూగర్భ జల పరిరక్షణలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది అని చెప్పేసి అంటున్నారండి. సో ఎవరు సార్ చెప్పారు అంటే, సో దీనికి సంబంధించి కేంద్ర భూగర్భ జలవనరుల మండలి ఒక సర్వేని తీసుకురావడం జరిగిందండి. కేంద్ర భూగర్భ జలవనరుల మండలి ఒక అధ్యయనం అంటే ఒక సర్వేని వెల్లడించింది. సో దాంట్లో భాగంగా ఏదైతే మనకి వర్షము జల సంరక్షణ చర్యల వల్ల తొమ్మిది వందల ఎనభై మూడు పాయింట్ మూడు టీఎంసీల భూగర్భ జలాలుగా రూపాంతరం చెందాయి. అదేవిధంగా జాతీయ ప్రమాణాల మేరకు తొమ్మిది వందల ముప్పై నాలుగు పాయింట్ రెండు ఒకటి టీఎంసీలు మాత్రమే వినియోగించుకోవాలండి రాష్ట్రాలు. కానీ అందులో మనము రెండు వందల అరవై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది టీఎంసీలు మాత్రమే మన రాష్ట్రం ఉపయోగించుకుంటుందని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా సగటున యాభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు శాతం భూగర్భ జలాల వినియోగం ఉంటే మన రాష్ట్రంలో మాత్రం సగటున ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం మాత్రమే వాడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే భూగర్భ జలాలను మనం చాలా పొదుపుగా యూజ్ చేస్తున్నాము అని చెప్పేసి దీని యొక్క భావన. సో స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారండి, ఇవన్నీ ఫ్యాక్ట్స్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా భూగర్భ జలాల పరిరక్షణలో రెండో ఏడాది దేశంలోనే రాష్ట్రం ముందు వరుసలో ఉంది. అంటే గతంలో కూడా లాస్ట్ ఇయర్లో కూడా భూగర్భ జలాల పరిరక్షణలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది, ఇప్పుడు కూడా మొదటి స్థానంలోనే ఉందని చెప్పి చెప్తున్నారు. సో చూడండి, ఇక్కడ దేశవ్యాప్తంగా సగటు అంటే భూగర్భ జలాలు వాడుకుంటున్న వారు లైక్ గ్రౌండ్ వాటర్ కానివ్వండి, సో అదేవిధంగా బావుల ద్వారా కానివ్వండి, ఇలా వాడుకుంటున్న వారి శాతం యావరేజ్గా యాభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు శాతం. సో ఇలా ఏదైతే మనకి ఈ యొక్క దేశవ్యాప్తంగా సగటున యాభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు శాతం భూగర్భ జలాలను వినియోగించుకుంటున్నారు. అయితే మనదే మన రాష్ట్రంలో అయితే మాత్రం ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం మాత్రమే వాడుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో అదేవిధంగా ఎంత వాడుకోవాలట మామూలుగా జాతీయ ప్రమాణాల ప్రకారం అంటే ఎంత పడితే అంత బోర్లు వేయటాలు అలా చేయకూడదండి. సో కొంత లిమిట్లో మాత్రమే వాడుకోవాలి. తొమ్మిది వందల ముప్పై నాలుగు పాయింట్ రెండు ఒకటి టీఎంసీలు మాత్రమే వినియోగించుకోవాలి ఒక రాష్ట్రంలో భూగర్భ జలాలు, అందుకని ఎక్కువ వినియోగించకూడదు. అంటే బోరు బావులు వేయటం ఇలాంటివి చేయకూడదు అనమాట. కానీ మన రాష్ట్రంలో చూడండి, సో నా రెండు వందల అరవై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది టీఎంసీలు మాత్రమే యూజ్ చేసుకుంటున్నాం. మేము భూగర్భ జలాల్లో మంచి సంరక్షణ చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదంతా కూడా ఫ్యాక్చువల్ డేటా, ఇది మనం జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటాం. సో అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసినట్లయితే ఆరు వేల ఐదు వందల యాభై మూడు జిల్లాలు లేదా బ్లాకుల్లో ఈ సర్వే చేశారండి. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల అరవై ఏడు మండలాల్లో ఈ సర్వే చేశారు. ఇలా చేయటం వల్ల సో దేశంలో రెండు నుంచి ఐదు మీటర్ల లోతులోనే భూగర్భ జలాల యొక్క అవైలబిలిటీ అంటే యాక్సెస్ అని చెప్పేసి అంటామండి. అంటే జస్ట్ రెండు నుంచి ఐదు మీటర్ల పరిధిలోనే లోతులోనే భూగర్భ జలాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో మొదటి స్థానం ఆంధ్రప్రదేశ్ ఉంది, తర్వాత అస్సాం ఉంది, థర్డ్ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ ఉంది. గుర్తుంచుకోండి, First Andhra Pradesh, next Assam, third అనేది యూపీ ఉందండి. రెండు నుంచి సో మనకి ఐదు మీటర్ల లోతులోనే భూగర్భ జలాలు యాక్సెస్లో ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూడండి, కింద మనం బోర్ బావి వేసామనుకోండి, కొన్ని కొన్ని సో జస్ట్ పది అడుగులు, పదిహేను అడుగులు, ఇరవై అడుగుల్లోనే పడతాయి. కొన్ని కొన్ని ఏరియాల్లో లైక్ ప్రకాశం జిల్లా, అనంతపురం జిల్లా ఇలాంటి ఏరియాలో వేసామనుకోండి ఐదు వందల అడుగులు, వెయ్యి అడుగులు వేసినా పడవండి వాటర్. ఎందుకంటే because of lack of భూగర్భం, అంటే అక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాలు లేకపోవటం అనమాట, అవైలబిలిటీ తక్కువగా ఉంటుంది. కానీ ఇట్లా మన ఆంధ్రప్రదేశ్లో మ్యాక్సిమం ఎక్కువగా యాక్సెస్ ఉంది అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఇరవై నుంచి నలభై మీటర్లకు పడిపోయినటువంటి భూగర్భ జలాలు, అంటే ఉన్నటువంటి ఏవైతే భూగర్భ జలాలు ఉన్నాయో అవి కిందకి బాగా పడిపోయినాయి, డౌన్ అయినాయి, తక్కువ అయిపోయినాయి అండి భూగర్భ జలాలు. ఏ రాష్ట్రంలో సార్ అంటే మొదటి స్థానంలో ఢిల్లీ ఉంది, సెకండ్ స్థానంలో హర్యానా ఉంది, థర్డ్ ప్లేస్లో పంజాబ్ ఉందండి. సో ఈ మూడు కూడా ఇరవై నుంచి నలభై మీటర్లకు కిందకి పోయినాయండి, అంటే మనకి అడుగంటినాయని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఎక్కువగా ఉంది మాత్రం ఆంధ్రప్రదేశ్, గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది, పర్టికులర్గా రీజనల్ అనే అంశాల్లో భాగంగా. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఛత్తీస్గఢ్ నూతన సీఎంగా విష్ణుదేవ్ సాయ్ అని చెప్పేసి రాబోతున్నారండి. సో ఇతను బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో మనకి ఇతను ఈ నెల పన్నెండు లేదా పదమూడవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. సో మనం డిస్కస్ చేశామండి, మనం గతంలో మొత్తము ఏదైతే మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, సో వీటికండి మిజోరం, ఈ ఐదు రాష్ట్రాలకి ఎన్నికలు జరిగినాయి. దాంట్లో భాగంగానే తెలంగాణకు సంబంధించి మనకి ఏ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది సీఎంగా. ఆ తర్వాత నిన్న మిజోరంకి సంబంధించి లాల్ దొహోమా అనే వ్యక్తి అండి, లాల్ దొహోమా అనే వ్యక్తి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. సో తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి చేయడం జరిగిందండి. ముగ్గురు ఇద్దరు సీఎంలు వచ్చారు. మొత్తం ఐదు రాష్ట్రాలకి ఎన్నికలు జరిగితే సో మనకి నిన్నటి వరకు కూడా తెలంగాణ ఫస్ట్ రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత మిజోరం నిన్నండి, మిజోరంకు సంబంధించి లాల్ దుహోమా గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు ఛత్తీస్గఢ్కి సీఎంగా ఒక వ్యక్తి రాబోతున్నారు, కొత్త వ్యక్తి అండి. అతనే మనము విష్ణు దేవ్ సాయి అని చెప్పేసి అంటున్నామండి. సో పేర్లు కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ రేపు రాష్ట్రాలు సో ఇటు ముఖ్యమంత్రులు ఇచ్చి మ్యాచ్ the following అని చెప్పేసి అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంది. సో అందువల్ల విష్ణు దేవ్ సాయి అని చెప్పేసి గుర్తుంచుకోండి. మాజీ సీఎం ఎవరైతే ఉన్నారో రమణ్ సింగ్ను కాదని ఈసారి ఒక గిరిజన నేత, ఇతను సర్పంచ్ నుంచి సీఎంగా అయినటువంటి వ్యక్తి సో మనకి విష్ణు దేవ్ సాయ్ అనే వ్యక్తి రాబోతా ఉన్నారనే పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి టోటల్ సీట్స్ ఛత్తీస్గఢ్లో అసెంబ్లీ స్థానాల సంఖ్య మొత్తం తొంభై ఉన్నాయండి. ఆ తొంభైలో బీజేపీ వాళ్ళు ఎన్ని విన్ అయ్యారు సార్ అంటే యాభై నాలుగు విన్ అవటం జరిగింది. ఆ యాభై నాలుగులో ఓటింగ్ పర్సెంట్ ఎంత సార్ అంటే నలభై ఆరు పాయింట్ ఇరవై ఏడు శాతంగా ఉంది. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉందండి. సో ముప్పై ఐదు సీట్లు వాళ్ళు విన్ అవటం జరిగిందండి. ఆ ముప్పై ఐదుకి గాను నలభై రెండు పాయింట్ ఇరవై మూడు శాతం అనేది ఓటింగ్ రావడం జరిగింది. అంటే ఓటింగ్ పర్సంటేజ్ రావడం జరిగింది. మనల్ని ఎగ్జామ్లో ఒక్కొక్కసారి బాగా ఇబ్బంది పెట్టాలనుకోండి, ఈ సీట్లు అడగకుండా ఓటింగ్ పర్సంటేజ్ ఎంత అని అడుగుతారండి. సో ఈ యొక్క సీట్లు ఎన్ని అడిగితే అందరూ పెట్టేస్తారండి మ్యాక్సిమం, బట్ పర్సంటేజ్ అడిగితేనే చాలామంది పెట్టలేరు. సో అందువల్ల మీరు ఎందుకైనా మంచిది పర్సంటేజ్ కూడా ఖచ్చితంగా చదువుకోవాల్సిందే. ఓకేనండి, ఇది ఛత్తీస్గఢ్కి సంబంధించింది. అదేవిధంగా నిన్న సీఎంల గురించి మనం మాట్లాడుకున్నాం. మొత్తం ఐదు రాష్ట్రాలకు గాను ఇప్పుడు ముగ్గురు సీఎంలు మనకు తెలిసిపోయారు. ఆ ముగ్గురులో మనకి విష్ణుదేవ్ సాయ్ ఇప్పుడు మూడో వ్యక్తి అండి. సో మనకి విష్ణుదేవ్ సాయ్ మూడో వ్యక్తి. మరి ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ అంటున్నాం కదా, మరి ఛత్తీస్గఢ్కి సంబంధించి ఇటీవల కాలంలోనే ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ వారు కౌ యూరిన్ అని చెప్పేసి, కౌ అండి, కౌ మూత్రం, ఆవు యొక్క మూత్రం కానివ్వండి, ఆవు యొక్క పేడ, కౌ డగ్ కానివ్వండి, సో వీటిని కొంటున్నారండి అక్కడ. సో మనకి కౌ యూరిన్ అండి, ఆవు యొక్క మూత్రాన్ని లీటర్ నాలుగు రూపాయల చొప్పున కొంటున్నారు. ఎందుకు సార్ అంటే ఈ యొక్క కౌ యూరిన్ నుంచి ఫర్టిలైజర్స్ తయారు చేయడం, పెస్టిసైడ్ మందులు తయారు చేయడం, సో ఇలా వీటిని తయారు చేస్తున్నారట. అంటే న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా సో ఈ యొక్క రసాయన వా ఎరువుల వాడకాన్ని తగ్గించి ఈ యొక్క సేంద్రియ ఎరువులను ఎక్కువగా యూజ్ చేయాలని చెప్పేసి కౌ యూరిన్తో ఫర్టిలైజర్స్కి సంబంధించినటువంటివి చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల మనకి కౌ యూరిన్ ఇటీవల కాలంలోనే సో మనకి గోదాన్ న్యాయ యోజన స్కీమ్లో భాగంగా సో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కొంటా ఉంది లీటర్ నాలుగు రూ ఫోర్ రూపీస్ చొప్పున. ఓకేనా, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా హరేలీ ఫెస్టివల్ అని చెప్పేసి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఛత్తీస్గఢ్లో ఉంటుంది హరేలీ. సో మనకి హరేలియా ఫెస్టివల్ అని చెప్పేసి కూడా అంటామండి, హరేలియా ఫెస్టివల్ అని చెప్పేసి అంటాం. దీన్నే ఫార్మర్స్ ఫెస్టివల్ అని చెప్పేసి కూడా అంటాం. ఎప్పుడు సార్ అంటే జూలై ఇరవై ఎనిమిదో తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి ఈ యొక్క హెర్లీ ఫెస్టివల్. ఓకేనండి, కౌ యూరిన్ కూడా గుర్తుంచుకోండి. సో ఈ భారతదేశంలోని మొట్టమొదటి రాష్ట్రం కౌ యూరిన్ని ఫోర్ రూపీస్ పర్ లీటర్ చొప్పున అమ్ముతున్న రాష్ట్రం సో మనకి మనకి ఛత్తీస్గఢ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నోబెల్ పురస్కారాన్ని అందుకున్న నర్గీస్ మొహమ్మది సంతానం. సో వాళ్ళ యొక్క పిల్లలండి. సో మీ అందరికీ తెలిసిందే, నర్గీస్ మొహమ్మది అని చెప్పేసి ఈమె ఇరాన్ దేశానికి సంబంధించినటువంటి ఆమె. ఈమె ప్రజెంట్ జైలు శిక్షను అనుభవిస్తున్న సందర్భం. సో ఆమె అక్కడ ఉన్నటువంటి ఇరానీ మహిళల యొక్క హక్కులను కాలరాస్తుంది అక్కడ ప్రభుత్వాలు అని చెప్పేసి అక్కడ ఉన్న ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేసి ప్రజెంట్ జైలు జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తే మనకి నర్గీస్ మొహమ్మది అని చెప్పేసి అంటాం. ఈమెను రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి నోబెల్ అవార్డు ఎంపిక చేయడం జరిగిందండి. సో నోబెల్ అవార్డ్స్లో కూడా పీస్ కేటగిరీలో ఈమెని ఎంపిక చేయడం జరిగింది. Norwegian Academy of Norwegian Academy committee వారు ఈమెని నోబెల్ పీస్కి నామినేట్ చేయడం జరిగిందండి. అయితే సో ఆమె జైల్లో ఉన్నారు కాబట్టి ఆమె తీసుకోలేని పరిస్థితి ఉంది కాబట్టి ఆ యొక్క అవార్డుని ఆమె యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ట్విన్స్ అని చెప్పేసి అంటామండి. సో అలీ అండ్ కియానా రెహమానీలండి. సో వీళ్ళిద్దరండి. సో వీళ్ళిద్దరూ ఆమె యొక్క పిల్లలండి. సో ఒకళ్ళ పేరు వచ్చేసరికి అలీ, ఇంకొక ఆమె వచ్చేసరికి కియానా రహమానీ అని చెప్పేసి అంటాము. వాళ్ళు నిన్న అందుకోవడం జరిగింది. నార్వే రాజధాని ఓస్లోలో ఈ యొక్క అవార్డును తీసుకోవడం జరిగింది. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి నర్గీస్ మొహమ్మదీకే ఇచ్చారు, ఆమె పేరు మీదుగానే ఇచ్చారు. బట్ అందుకుంది మాత్రం అలీ అండ్ కియానా రెహమానీ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఆమె యొక్క పిల్లలు వారు. అదేవిధంగా సో ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క పీస్లో నోబెల్ అవార్డు తీసుకున్నటువంటి ఇరానీ మహిళలలో ఈమె రెండో ఆమె అండి. గతంలో ఇరాన్ నుంచి ఒక మహిళ తీసుకున్నారు, ఇప్పుడు ఈమె రెండో ఆమె. ఓవరాల్గా చూసుకున్నట్లు ఉమెన్లో ఈమె పంతొమ్మిదవ మహిళ అండి. అంటే నోబెల్ అవార్డులో పీస్ కేటగిరీలో ఉమెన్ ఉమెన్లో ఈమె పంతొమ్మిదో ఆమె, ఇరాన్ నుంచి అయితే మాత్రం రెండో ఆమె. సో అలా కూడా ఎగ్జామ్లో గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనకి షిరిన్ ఇబాది అని చెప్పేసి ఈమె ఇరాన్కు సంబంధించిన ఆమె రెండు వేల మూడవ సంవత్సరంలో సో ఈమెకి నోబెల్ పీస్ అవార్డు రావడం జరిగిందండి. ఫస్ట్ ఈమె గుర్తుంచుకోండి. సో ఎవరు సార్ ఈ అవార్డు ఇస్తారంటే నార్వేజియన్ నోబెల్ కమిటీ. సో ఈ యొక్క కమిటీ అనేది నోబెల్ అవార్డుని ఎంపిక చేస్తూ ఉంటుంది పీస్లో. అదేవిధంగా ఉమెన్లో ఓవరాల్గా కేటగిరీ ఉమెన్లో పంతొమ్మిదవ మహిళ ఎవరు? నర్గీస్ మొహమ్మది. అదేవిధంగా నర్గీస్ మొహమ్మది అనగానే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు అని చెప్పేసి ఉంటుందండి. సో ఎవరైతే మనకి ఈ యొక్క ప్రెస్ ఫ్రీడమ్ అంటే ప్రెస్కు సంబంధించి విశేష సేవలు చేస్తారో అలాంటి వ్యక్తులకి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. దీన్ని Guillermo Cano press freedom award అని కూడా అంటారు. సో ఈ యొక్క అవార్డు తీసుకుంది మొత్తం ముగ్గురు తీసుకున్నారండి యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు అని చెప్పేసి. సో వాళ్ళల్లో ఒక ఆమె నర్గీస్ మొహమ్మది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇదండి దీనికి సంబంధించింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మన గతంలో నోబెల్ అవార్డ్స్ కేటగిరీలో మీరు చదువుకున్నారు, ఇప్పుడు అవార్డుని బహుకరించారు, వాళ్ళ పిల్లలకి ఇవ్వడం జరిగింది ఈ యొక్క అవార్డు. వాళ్ళ పిల్లల పేరు Ali and Kiana Rehmani. Right, so next one చూద్దాం.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి తయారయ్యే ట్రక్కులకు ఏసీ క్యాబిన్ తప్పనిసరి అని చెప్పేసి మనకి రోడ్డు రవాణా శాఖ మంత్రి వారు నితిన్ గడ్కరీ గారు చెప్పడం జరిగిందండి. మీరు చూస్తున్నట్లయితే ఇదిగోండి, ఇది క్యాబిన్ అని చెప్పేసి అంటామండి. పెద్ద పెద్ద ట్రక్స్, ర్యాలీస్, ఇవి లారీస్ అంటామండి. ఈ యొక్క క్యాబిన్లో సో ఖచ్చితంగా ఏసీ ఉండవలసిందే అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలను తీసుకురావడం జరిగిందండి. సో చాలామంది ఏసీలు లేక ఆ ఒక్క పోతకి డ్రైవింగ్ అంటే సరిగ్గా చేయలేక సో చికాగ్గా అంటే మైండ్ ఫ్రెష్గా లేకపోవడం వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయట. అదే అతనికి ఏసీ ఉందనుకోండి, so mind of peace of mind చాలా బాగుంటుంది. సో అందువల్ల అతను మంచిగా డ్రైవ్ చేస్తాడు. సో ఇది గవర్నమెంట్ యొక్క భావన. దీనివల్ల యాక్సిడెంట్ అనేది తగ్గుతాయి. మీ అందరికీ తెలిసిందేనండి. సో అయితే మనము రోడ్డు యాక్సిడెంట్స్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్ నాటికి ఫిఫ్టీ పర్సెంట్ రోడ్డు ప్రమాదాలు తగ్గించాలి అని చెప్పేసి మనం టార్గెట్ పెట్టుకున్నామండి. సో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఫిఫ్టీ పర్సెంట్ రోడ్డు ప్రమాదాలను తగ్గించాలి అని చెప్పేసి మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగిందండి. సో మనకి రోడ్ యాక్సిడెంట్స్ని తగ్గించాలి అని చెప్పేసి దాంట్లో భాగంగానే సో ఏవైతే ఈ యొక్క ట్రక్స్కి సంబంధించి ఏసీలు ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. ఎప్పటి నుంచట ఈ రూల్ అమలు అయింది? రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి తయారయ్యే ట్రక్కులకి ఇది కంపల్ కంపల్సరీగా ఉండాలంట. ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ కొంత మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఉంటాయి కదండి, వాటికి అవసరం లేదంట. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి తయారయ్యే ప్రతి ఒక్క ఏదైతే మనకి లారీ ఉంటుందో దాన్ని మనము ట్రక్స్ అని చెప్పేసి అంటామండి, వాటికి ఏసీ ఉండాలని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఎన్ టూ ఎన్ త్రీ విభాగంలోనికి వచ్చే ట్రక్కులకు ఏసీ క్యాబిన్ తప్పనిసరి. అది కూడా అన్ని కే అన్ని లారీకి అంటే అన్నిటికీ ట్రక్స్కి అవసరం లేదంటండి. So N two N three విభాగంలో వచ్చే ట్రక్కులకు మాత్రమే ఏసీ క్యాబిన్ తప్పనిసరి చేశారు. సో దీన్ని I S one four six one eight so వీటి ప్రకారం అండి. సో ఈ యొక్క రూల్స్ ప్రకారము రెండు వేల ఇరవై రెండు ఈ రూల్ ప్ర ఈ రూల్స్ తీసుకొచ్చారండి. ఖచ్చితంగా క్యాబిన్లో ఏసీ వ్యవస్థ ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనకి ఎన్ టూ ఎన్ త్రీ విభాగంలో వచ్చే ట్రక్కులకు మాత్రం కంపల్సరీగా ఉండాలన్నారు. అంటే ఏంటి సార్ అంటే సో ఓవరాల్గా ఆ ట్రక్కు యొక్క లేదా ఆ లారీ యొక్క పూర్తి బరువు అండి. ఆ బరువు సో ఇక్కడ మనకి ట్రక్కులుగా స్థూల బరువు అనమాట. అంటే మూడు పాయింట్ ఐదు టన్నుల నుంచి పన్నెండు టన్నులు ఉంటే ఆ యొక్క వెహికల్ యొక్క బరువుని మనము ఎన్ టూ ఎన్ త్రీ విభాగంలో మెజర్ చేస్తూ ఉంటారనమాట. అలా మూడు పాయింట్ ఐదు టన్నుల నుంచి పన్నెండు టన్నులు ఉంటే వాటిని ఎన్ టూ అంటారు. అదేవిధంగా పన్నెండు టన్నుల పైన ఉన్నటువంటి ఏదైనా ఒక వెహికల్ని ఎన్ త్రీ కేటగిరీలో కన్సిడర్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఈ బరువు కూడా గుర్తుంచుకోండి. ఇలా ఎన్ టూ ఎన్ త్రీ ట్రక్కులకు మాత్రం ఖచ్చితంగా ఏసీ క్యాబిన్ ఉండాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఎప్పటి నుంచి అంటే ఆ రూల్స్ వస్తా అంటే ఎప్పటి నుంచి ఏ ఎప్పటి నుంచి తయారు చేసేటువంటి వెహికల్స్కి ఈ రూల్స్ వర్తిస్తాయి? రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి తయారు చేసేటువంటి వస్తువులకి, అంటే ఈ యొక్క వెహికల్స్కి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే So Taylor Swift named the Time magazine person of the year. So Times magazine అని చెప్పేసి అమెరికాకి సంబంధించినటువంటి ఒక మ్యాగజైన్ అండి. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా కొంతమంది ప్రముఖ వ్యక్తులను పబ్లిష్ చేస్తూ ఉంటారు. అలా Time person of the year అని చెప్పేసి ఎవరికి ఇచ్చారు సార్ అంటే మనకి టైలర్ స్విఫ్ట్ అని చెప్పేసి అంటామండి. ఈమెకి ఇవ్వడం జరిగిందండి. గతంలో అంటే మనకి రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి మనకి ఉక్రెయిన్ ప్రెసిడెంట్ అండి, అతను Time person of the year award అని చెప్పేసి సో అతను రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిందండి. అప్పుడు మనం డిస్కస్ చేసాం, అప్పుడు కూడా కరెంట్ అఫైర్లో మీరు చదువుకున్నారు. ఇప్పుడు వచ్చేసరికి టైమ్స్ మ్యాగజైన్ వాళ్ళకి సంబంధించి ఏది ఇది అమెరికాకి సంబంధించిందండి. American singer and song writer Taylor Alison Swift అని చెప్పేసి అంటాం. ఈమె రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి పర్సన్ ఆఫ్ the ఇయర్గా డిక్లేర్ చేయడం జరిగింది ఈమెని. సో గుర్తుంచుకోండి. వీటితో పాటుగా మరికొన్ని యొక్క మరికొన్ని అవార్డ్స్ కూడా వీళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి పర్సన్ ఆఫ్ the year అయితే మాత్రము టైలర్ అలీసన్ స్విఫ్ట్, ఇదిగోండి ఈమె పిక్లో ఉన్నారు చూసారా ఈమె. ఇది కాకుండా athlete of year twenty twenty three మనం డిస్కస్ చేసామండి. Athlete of year twenty twenty three Lionel Messi అని చెప్పేసి అర్జెంటీనా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా C E O of the year twenty twenty three అయితే మాత్రము శామన్ శామ్ అల్ అల్ట్మాన్ అని చెప్పేసి శామ్ అల్ట్మాన్ అని చెప్పేసి ఈయన artificial intelligence and open A I అని చెప్పేసి అంటామండి. అంటే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన సీఈఓ అమెరికాకు సంబంధించిన వ్యక్తి శామ్ అల్ట్మాన్ అనే వ్యక్తిని C E O of the year twenty twenty త్రీగా declare చేసింది. అదేవిధంగా breakthrough of the year twenty twenty three అయితే మాత్రము యూఎస్ఏకి సంబంధించి అలెక్స్ యగ్యూన్ నోవెల్ అని చెప్పేసి అంటామండి. ఏంటంటే ఇది అలెక్స్ ఎగ్యూన్ నోవెల్ అని చెప్పేసి అంటాం. అమెరికాకి సంబంధించినటువంటి యాక్టర్ అండ్ సింగర్. సో వీళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. సో మొత్తం నాలుగు అవార్డ్స్ గుర్తుంచుకోండి. టైం పర్సన్ అయితే మాత్రము Taylor Alison Swift, so athlete అయితే మెస్సీ, సీఈఓ అయితే Sam Altman, so breakthrough అయితే మాత్రం అలెక్స్ ఎగ్యూని నోవెల్ అని చెప్పేసి అంటాం. సో ఇవి గుర్తుంచుకోండి. అదేవిధంగా టైమ్ మ్యాగజైన్ అనగానే సో ప్రజెంట్ ఈ యొక్క టైమ్ మ్యాగజైన్ యొక్క సీఈఓ ఎవరు సార్ అంటే జెసికా సిబ్లే అని చెప్పేసి అంటామండి. సో దీన్ని పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏర్పాటు చేశారు. దీని యొక్క హెడ్ క్వార్టర్ న్యూయార్క్ అమెరికాలో ఉంటుంది. సో ఇవి కూడా చాలా ఎగ్జామ్లో కూడా టైమ్స్ మ్యాగజైన్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, సో దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, నైన్టీన్ ట్వంటీ త్రీ ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల టైమ్ మ్యాగజైన్ ఏ దేశానికి సంబంధించిందని అడుగుతారు, అమెరికాకి సంబంధించింది. సో ఈ పాయింట్స్తో పాటుగా వీళ్ళ నలుగురు కూడా గుర్తుంచుకోండి. గతంలో మనము only athlete of the year మాత్రమే డిస్కస్ చేసాం. ఇప్పుడు అదనంగా ఒక మూడు కొత్తగా మనకి కరెంట్ ఈవెంట్స్లో రావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. So check list. So ఇది మనం చూసినట్లయితే సముద్ర గర్భంలో దాగిన అపార ఖనిజ వనరులను వెలికితీసి సుస్థిర వినియోగంలోనికి తీసుకురావడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే సముద్రయాన్ ప్రాజెక్టును ప్రారంభించారు.
సో గుర్తుంచుకోండి, సముద్రయాన్ ప్రాజెక్టును ఇందులో భాగంగానే ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ సముద్ర సాంకేతిక పరిజ్ఞాన సంస్థ ఎన్ఐఓటి అండ్ ఇస్రోల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రూపుదిద్దుకుంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం మరియు జాతీయ సముద్ర సాంకేతిక పరిజ్ఞాన సంస్థ ఎన్ఐఓటి అండ్ ఇస్రోల ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుకుంది. ఓకేనండి, రెండు వేల ఇరవై నాలుగులో తుది ప్రయోగానికి సిద్ధమవుతుంది. ఈ ప్రయోగాన్ని నెక్స్ట్ ఇయర్ చేపట్టబోతున్నారు. సో ఎప్పుడు ప్రారంభమైంది? రెండు వేల ఇరవై ఒకటిలో. ఎవరెవరు సంయుక్తంగా? ఇస్రో అండ్ ఎన్ఐఓటి సహకారంతో. సముద్ర జలాల అన్వేషణలోనూ ముందంజ వేయాలని శాస్త్రవేత్తలు మానవ సహిత అండి, సో మానవ సహిత సముద్ర జలాన్వేషణ వాహనం మత్స్య సిక్స్ థౌజండ్ను రూపొందించారు. సో మనకి మానవ సహిత అంటే మొత్తము ముగ్గురు ఆక్వానాట్స్ అని చెప్పేసి అంటామండి, వ్యోమగాములు అని చెప్పేసి అనొచ్చు. ఇది మనము సముద్రానికి సంబంధించి కాబట్టి ఆక్వానాట్స్ అని చెప్పేసి అంటాం. ఒక ముగ్గురిని సముద్రంలోకి, సముద్ర మట్టం నుండి ఆరు వేల కిలోమీటర్ల కిందకి ఈ యొక్క మత్స్య సిక్స్ థౌజండ్ అనే దీని యొక్క ఒక జల్వాన్వే ఒక ఏదైతే మనకి జల్వాన్వేషణ వాహనం ద్వారా, ఒక జలాన్వేషణ వాహనం దాని పేరు వచ్చేసరికి మత్స్య సిక్స్ థౌజండ్ ద్వారా మొత్తం ముగ్గురండి. సో ముగ్గురు ఆక్వానాట్స్ని సో మనకి పంపించబోతా ఉన్నారు. సో ఎప్పుడు సార్ ఈ ప్రయోగం అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది సముద్రయాన్ ప్రాజెక్ట్లో భాగంగా ఏ జల్వాన్ ఏ యొక్క వాహనాన్ని ఉపయోగిస్తున్నారు సార్ అంటే మత్స్య సిక్స్ థౌజండ్. సో దీంట్లో మొత్తం ఎంతమంది పడతారు? ముగ్గురు పడతారు. సో ఆ ముగ్గురు ప్రయోగం ఎప్పుడు చేయబోతున్నారు? రెండు వేల ఇరవై నాలుగులో. ఈ యొక్క ప్రాజెక్టు ఏ రెండు సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి? ఎన్ఐఓటి ఎన్ఐఓటి అండ్ ఇస్రో వాళ్ళు. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే, సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. Board of cricket control in India B C C I మహిళల ప్రీమియర్ లీగ్పై రోజర్ బిన్నీ నేతృత్వంలోని కమిటీని నియమించింది. ఈ కమిటీలో ఎంతమంది సభ్యులు ఉంటారు అని చెప్పేసి అంటున్నారండి. సో ఎంతమంది సభ్యులు ఉంటారు సార్ అంటే ఎనిమిది మంది సభ్యులు ఉంటారు. ఈ కమిటీకి నేతృత్వం వహించేది ఎవరు సార్ అంటే రోజర్ బిన్నీ అని చెప్పేసి అంటాం. ఇతను కర్ణాటక స్టేట్కి సంబంధించిన వ్యక్తి. ప్రస్తుతం ఈయన బీసీసీఐకి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఓకేనండి, రైట్. సో ఇవండి ఈ రోజునటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో కరెంట్ అఫైర్స్ అనేవి అప్పుడప్పుడు చదివితే వచ్చేవి కాదు. సో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి వన్ అవర్ కేటాయించవలసిందే. మీరు కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు రెగ్యులర్గా చదువుతూ ఉన్నారు అంటే మీరు G S like polity, history, economy economy geography ఇలాంటి వాటి మీద కూడా మీకు ఆటోమేటిక్గా కమాండింగ్ అనేది రావడం జరుగుతుంది. సో దీనివల్ల మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే మీకు ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అందువల్ల ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వన్ అవర్ చదవండి. ఎగ్జామ్ దగ్గరికి వచ్చే కొంది ఆ డోసును పెంచుకుంటూ పోవాలి. టూ అవర్స్, త్రీ అవర్స్ అలా చదువుకుంటూ ఉండాలి. So thank you.
All the best.